అరచల్ ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, ఏలియన్న రమక్క అడుగు జాడలో. టిఆర్ఎస్ జెండా మన బతుకు తెరువు కండా.
ఏం కదా, జనరేటర్ అది మళ్ళా నేను ఎడుతుర్తి రా, అందరూ ఉండనే ఉండే.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో,
ఉంగరం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, అబ్బా గుర్తుంచుకో, అయ్యా గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, చెల్లె గుర్తుంచుకో,
ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో.
జై బీఆర్ఎస్ పార్టీ.
జై బీఆర్ఎస్.
కుమ్మరి ఏలియనైన నేను మాట్లాడుతున్నాను. ఈ గ్రామానికి మాకు రాక పదిహేను సంవత్సరాలు సర్పంచి, పదిహేను సంవత్సరాలకు మాకు ఎస్సీ రిజర్వేషన్ అయింది. నేను సర్పంచ్గా పోటీ చేసినాను. నా పేరు కుమ్మరి ఏలియా. ఈ అంబాల గ్రామంలో మూడు వేల ముప్పై ఐదు వందల ఓటరు ఉన్నారు. వాళ్ళందరూ చక్కగా నాకు ఓటు వేయగలరని వాళ్ళకు మనవి చేస్తున్నాను. అలాగనే ఈ గ్రామంలో ఉండబడిన పనులు గత సర్పంచులు, గత ఎంపీటీసీలు చేయలేని పనులన్నిటినీ చక్కగా చే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ గ్రామంలో చేయవలసిన పనులు బొడ్రావుతు కానీ, నల్లాలు కానీ, డ్రైనేజీలు కానీ, తర్వాత సీసీ రోడ్లు కానీ, మన why whites కానీ, ప్రతిదీ ఏది అయినా ఆ స్కూల్ విషయంలో కానీ ప్రతిదాన్ని ప్రతి విషయంలో ముందు ఉండి మీ అందరికీ మనస్ఫూర్తిగా పనిచేస్తానని కోరుకుంటున్నాను. అలాగనే మీ చక్కటి మీ అమూల్యమైన ఓటును కుమ్మరి నా కుమ్మరి ఏలియాకి వేయగలగల వేయగలరని, అలాగే నా యొక్క ఉంగరం ఓటు ఉంగరం గుర్తుకు వేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుమ్మరి ఏలియను.